వెల్కమ్ టీవీ మేడ్చర్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మిర్పేడ్ హౌసింగ్ బోర్డు కాలనీ నాలుగో డివిజన్ లో భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్న శ్రీ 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 పోచమ్మ ముత్క్యాలమ్మ దేవస్థానంలోని శ్రీ వరాహదేవి నవరాత్రి మహోత్సవంలో గత తొమ్మిది రోజులుగా అత్యంత భక్తి శ్రద్ధలతో జరుగుతున్న అమ్మవారి నవరాత్రి మహోత్సవాలు ఈ రోజు చివరి రోజు సందర్భంగా ముఖ్య అతిథిగా పార్లమెంటు సభ్యులు ఏటల రాజేందర్ సతీమణి శ్రీమతి జమున హాజరై అమ్మవారిని దర్శించుకుని ఆశీర్వాదం పొందారు ఈ సందర్భంగా జమున ఆలయ కమిటీ చైర్మన్ పూసల బ్రహ్మచారి ఉపాధ్యక్షులు కె నరసింహారావు మాట్లాడుతూ ఈ దేవాలయం గత మూడు సంవత్సరాలుగా ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా నిర్వహించే మహోత్సవాలకు ప్రసిద్ధి చెందింది శ్రీ వారాహిదేవి సర్వశక్తుల స్వరూపిణి కాశీ విశ్వనాథుని క్షేత్ర పాలకురాలిగా మారిన అమ్మవారు మనపై వచ్చిన చెడు శక్తులను తొలగించగలిగే మహాదేవత ఈ అమ్మవారిని నమ్మిన ప్రతి ఒక్కరు సానుకూల మార్పులకు తన జీవితంలో చూడగలుగుతున్నారని భక్తుల నమ్మకం ఈ సందర్భంగా భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని అత్యంత అంకిత భావంతో నిర్వహించారు ఈ కార్యక్రమంలో వివిధ రాజకీయ పార్టీలు నాయకులు నాయకురాలు డివిజన్ బిజెపి పార్టీ అధ్యక్షులు మునిగంటి రాంప్రదీప్ ఆలయ ఆలయ కమిటీ చైర్మన్ పూసల బ్రహ్మచారి ప్రెసిడెంట్ తిమ్మారెడ్డి వైఎస్ ప్రెసిడెంట్ కె నరసింహారావు సెక్రటరీ సిహెచ్ రాజు ఆలయ కమిటీ సభ్యులు భక్తులు మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి గుంగుమార్చనలు అర్పిస్తూ మంగళ హారతులు ఇస్తూ ఆధ్యాత్మికతతో నిండిన వాతావరణాన్ని అందించారు ఈ విధంగా శ్రీ వారాహిదేవి మహోత్సవాలు శుభంగా ముగియడం ప్రతి ఒక్కరికి ఆనందాన్ని కలిగించింది ಆ ಜೋ ಸಿವೆರ್ ನ ಆರೆ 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 జరుగుతున్నటువంటి ఉత్సవానికి నేను రావడం జరిగింది వారాహిదేవి అమ్మవారి ఉత్సవాలు తొమ్మిది రోజుల నుంచి జరుపుకుంటున్నారు అదే విధంగా ఈ టెంపుల్ ప్రెసిడెంట్ గారు కూడా దీన్ని చాలా గొప్పగా ఈ టెంపుల్ బాగా గొప్పగా నిర్ణయించాలి వారికి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను చైర్మన్ బ్రహ్మచారి గారు కూడా అంటే ఇద్దరు కలిస్తేనే ఈ పాటు ఈ ఉన్నటువంటి నా అక్క చెల్లెలు అమ్మలందరూ కూడా వారికి సహకరించినందుకు కూడా అమ్మకు కూడా నేను హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను ఎందుకంటే మన తెలంగాణనే కాదు మనం భారతదేశంలోనే పండుగలు అంటే అమ్మవార్లకి అంటే కూడా చాలా ఎక్కువ ఇష్టంగా చేసే పండుగలు కాబట్టి అదేవిధంగా ఇవాళ ఇక్కడ పోచమ్మ దేవాలయం ముత్యాలమ్మ టెంపుల్ చాలా ఘనంగా మహిళలందరూ కూడా వచ్చి చాలా మంచిగా ఉత్సవాలు జరుపుకున్నారు వారిని కూడా ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని అదేవిధంగా తెలంగాణ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని వర్షాలు బాగా పడి అందరికీ ఆరోగ్యాలు అభివృద్ధి అమ్మవారిని కోరుకోవడం జరిగింది సభ్యులు అలాగే మాజీ మంత్రివర్యులు గత సంవత్సరం ఆ రాయజీ యొక్క నవరాత్రుల్లో రాత్రి తొమ్మిది గంటలు రావడం జరిగింది లేట్గా కొంచెం రావడం జరిగింది అప్పుడు ఎలక్షన్లో భాగంగా రావడం జరిగింది అప్పుడు మేము ఆలయ కంపెనీ అందరం కలిసి అన్నకు ఇదే గజమాలతోనే అలా ఆదేసి వెంకాయ కొట్టించిన తర్వాత మేము అదే యొక్క అన్న మీరు గెలుస్తున్నారు అత్యధిక మేరట్తోని గెలుస్తున్నారు వారాయి దేవి అంటేనే గెలుపుకు పారథ్యం వహించే అమ్మవారు గెలుపు ఓటములు అనేది కాదు గెలుపుకే సహకరిస్తుంది అమ్మవారు ఎవరైనా అష్ట సాధింపు చర్యలు చేసినా కానీ అమ్మవారు మోగితే వాళ్ళను దూరం చేసే అమ్మవారు అందుకే అని చెప్పి ప్రభాకర్ గారు ఒక ఐదు నిమిషాలు అన్నకు వివరించి చెప్పడం వల్ల ఆశ్చర్యంగా దాన్ని పిలిపించడం జరిగింది ఆ విగ్రహాన్ని అమ్మవారి విగ్రహాన్ని దేనిని నేను కొత్తగా చూస్తున్నానని చెప్పడం జరిగింది చెప్పినాక ప్రభాకర్ గారు ఐదు పది నిమిషాలు వివరంగా చెప్పిన తర్వాత దండం పెట్టి అమ్మని మళ్ళీ వస్తా అని చెప్పి మొక్కడం జరిగింది మేము కూడా నిన్నే మాట్లాడినాం మరి ఏదైనా పని కలిగి ఉండవచ్చు మా అదృష్టంగా మాకు మేడం గారు మరి ఇట్లా ఈ పని రావడం రామరజీ గారు చెప్పడం తీసుకురా అని చెప్పిన నేను చెప్పిన తర్వాత మేడం కూడా మా కోరికను తీర్చినట్టు అయింది అమ్మవారు కాదు మేము కూడా అన్నకు గెలవాలని కోరుకోవడం ఇప్పుడు మళ్ళీ అన్న రాకపోయాను నుంచి నాకు కొంచెం నా ఉండే కానీ ఈరోజు మేడం వచ్చి మా మనుషులను ప్రశాంతంగా చేసింది మేడం రావడం కూడా మాకు ఎంతో సంతోషం ఆ జమున మేడం గారు ఇట్లనే అన్న కూడా ఉన్నత పదవులు ఇంకా రావాలి మరి మంచి వ్యక్తి చదువుకున్న వ్యక్తి అలాగే అనుభవం ఉన్న వ్యక్తి రాష్ట్రంలో అట్లాంటి వ్యక్తికి ఉన్నత పదవులు కూడా రావాలని మళ్ళా కోచమ్మ ముత్యాలమ్మ దేవస్థానం తరఫున వారాయిదేవి దేవి తరఫున కూడా వారాయిదేవి దేవి కూడాను మళ్ళా ఇంకా ఇంకా సాయంత్రం కూడా పూజ అవుతుంది అప్పుడు మేము కోరుకుంటాం అన్నకు అన్ని విధాలుగా మేడం గారు వాళ్ళ కుటుంబాన్ని చల్లగా చూడాలని కోరుకోవడం జరుగుతుంది అలాగే దేవాలయ కమిటీ వైస్ ప్రెసిడెంట్ తొమ్మిది రోజులుగా ఆషాఢ బామ్మ ప్రారంభమైనటువంటి మొదటి రోజు నుంచి కూడా తొమ్మిది రోజులుగా ఈ దేవాలయంలో వారాహిదేవి యొక్క నవరాత్రి ఉత్సవాలను చేయడం జరుగుతున్నది ఇది మూడవ సంవత్సరం ఈ మూడు సంవత్సరాల్లో ప్రజల యొక్క అభిష్టం మేరకు బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి మేము గతంలో కూడా జరిగినటువంటి ఈ వారాహిదేవి యొక్క ఉత్సవాల్లో మన యొక్క గౌరవనీయులైనటువంటి వారు అదేవిధంగా ప్రజల మనిషిగా పేరు పొందినటువంటి అన్నగారు ఈట రాజేంద్ర గారు వారు మన దేవాలయానికి రావడం జరిగింది ఆ రోజున కూడా ఆ అమ్మవారి యొక్క ధీమల యొక్క ఫలితమే అదేవిధంగా మన అందరం కూడా ప్రతి నిత్యం కూడా అమ్మవారిని పొలుస్తున్నటువంటి ఆ అమ్మవారి శక్తి ఆ రోజున మన అన్నగారైనటువంటి అయినటువంటి ఇతర రాజధాని గారి యొక్క గెలుపుకు అమ్మవారు పూర్తి సహకారాలు అందించి తన యొక్క శుభాశిస్తుందని చెప్పేసి మేమందరం కూడా భావిస్తున్నాము అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వస్తారని చెప్పేసి ఆలోచించినప్పటికీ కూడా వారి శక్తిమణి గారు అయినటువంటి గౌరవ తీరు గారు వారు చేసి వారి తరపున రాజకీయాలు జరిగిన తరపున అన్ను రావడం అనేది కూడా మాకు చాలా ఆనందకరమైనటువంటి విషయం ఈ అమ్మవారు సర్వశక్తి స్వరూపిడితో పాటుగా మనకు ఉండేటటువంటి ప్రతి బాధని కూడా తొలిసేటటువంటి శక్తి స్వరూపిణిగా మనం అందరం కలుస్తూ ఉంటాం కాసీ విశ్వనాథుడి దగ్గరే తను క్షేత్రపాలకురాలుగా ఉన్నటువంటి ఈ యొక్క వారాహిదేవి అమ్మవారిని పోలిచినటువంటి వాళ్ళకు ఎంతమంది చేర్మన్ గారు చెప్పారు ఎవరైతే ఎవరినైనా సరే చెడు భావనతో చెడు ఆలోచనతో ఎవరికైనా నష్టం చేయాలనేటటువంటి ఆలోచన కనుక చేసినట్టయితే వారందరినీ కూడా సమరిస్తూ మనందరూ కూడా అండగా నిలబడేటటువంటి తల్లి చల్లని తల్లి ఇలా రూపీ అయినప్పటికీ కూడా తనను పోలిసినటువంటి వాళ్ళకి శాంత స్వరూపిడిగా ఆశీస్సులు ఇచ్చేటటువంటి వరానికి అమ్మవారు నిలుస్తూ ఉంటుంది కాబట్టి అలాంటి తల్లిని ఈ యొక్క దేవాలయంలో మేము తిరుమల నగర్లో ఉన్నటువంటి శ్రీ పోచమ్మ ముఖ్యాలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఇది మూడవ సంవత్సరము తొమ్మిది రోజులుగా నవరాత్రి ఉత్సవాలు అనే పేరుతో మనం ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం ఈ రోజున అఖండమైనటువంటి దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి ఈ యొక్క రూపాన్ని కూడా మనందరం కూడా చూసాం ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి గౌరవీయులు అమ్మవారు జగన్నారాయణ గారు రావటం అనేది చాలా ఆనందకరమైనటువంటి విషయం వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ మా యొక్క గ్రామ దేవత అయినటువంటి పోచమ్మ ముత్యాలమ్మ అమ్మవారులతో పాటుగా వారాయి మాత యొక్క ఆశీస్సులతో సర్వదా వారికి సంగల విజయాలు రాజకీయంగా వారికి ఉన్నతమైనటువంటి పదవులు చేకూర్చే విధంగా వారికి శుభాశీలు కాపాడాలని చెప్పేసి దీవించాలని చెప్పేసి మీరు దేవాలయ కమిటీ తరఫున ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టీజీ ట్వంటీ ఫోర్ టీవీ